ఎప్పుడు బిర్యానీ తిని బోర్ కొట్టినా లేదా ఏదైనా డిఫరెంట్గా కొత్తగా ట్రై చేయాలి అన్నా ఈ రెసిపీ ట్రై చేయండి. chicken fry piece biryani రెస్టారెంట్లో కంటే కూడా చాలా టేస్టీగా అండ్ ఈజీగా చేయొచ్చు ఇలా చేస్తే. అండ్ welcome to Ammatho Rudhr. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. రెసిపీలోకి వస్తే ఇక్కడ నేను 2 గ్లాసుల బాస్మతి రైస్ కడిగి నానపెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు చికెన్ ఫ్రైకి మసాలా పొడి ప్రిపరేషన్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలో ధనియాలు, జీలకర్ర, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, మిరియాలు, మరాఠీ మొగ్గ అండ్ రాతి పువ్వు, ఎండుమిర్చి వీటన్నిటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా చికెన్ని ఉడికించుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు, పసుపు యాడ్ చేసుకొని క్లీన్ చేసుకున్న చికెన్ని యాడ్ చేసి ఒకసారి అంతా బాగా కలిపి చికెన్ని 70 to 80% ఉడకనివ్వాలి. చికెన్ ఒక 70 to 80% ఉడికిన తర్వాత ఈ వాటర్లో నుంచి చికెన్ని సపరేట్ చేసేయాలి. ఈ వాటర్ని పడేయొద్దండి, ఈ వాటర్తోనే రైస్ ప్రిపేర్ చేస్తాము. సో ఈ వాటర్ని పక్కన పెట్టేసి ఇప్పుడు చికెన్ ఫ్రై ప్రిపరేషన్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్స్, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. మీరు స్పైసీ ఎక్కువగా తినేవాళ్ళు అనుకుంటే ఇక్కడ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదు. అండ్ ఆనియన్స్, కరివేపాకు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు కూడా యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయింది కదా, ఆల్రెడీ మనం బాయిల్ చేసుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్ ఉడికించేటప్పుడు సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు ఫ్రైలో యాడ్ చేసేటప్పుడు చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు చికెన్ ఫ్రై అయిన తర్వాత మీ టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇంకొక నిమిషం ఫ్రై చేసుకొని అండ్ కారము, ముందుగానే మనం ఏదైతే మసాలా పొడి ప్రిపేర్ చేసుకున్నామో ఆ మసాలా పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా పొడి కొంచెం ఘాటుగా ఉంటుంది, ఎవరైనా కారం తక్కువ తినేవాళ్ళు మసాలా పొడి తగ్గించి వేసుకోండి. సో మసాలా పొడి కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు ఈ మసాలాలు ఈ చికెన్కి మంచిగా పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అడుగు అంటుకుంటూ ఉంటుంది, దాన్ని కూడా గరిటెతోటి మొత్తం గీకి కర్రీలో కలుపుతూ ఉండాలి. ఇలా చేస్తే ఈ ఫ్రైకి టేస్ట్ ఎక్కువగా వస్తుందండి. అండ్ నాకు ఇక్కడ మసాలా కొంచెం తక్కువ అనిపించింది, నేను ఇంకొంచెం యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు అండ్ కరివేపాకు అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. ఈ చికెన్ ఫ్రైని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ముందుగా మనం రైస్ ప్రిపరేషన్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని పాత్ర పెట్టుకొని గీ కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ గీ అండ్ ఆయిల్ రెండు యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకొని ఒక 30 సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు అండ్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, వీడియోలో చూపించిన విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పుదీనా అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను కదా, ఇవి బాగా నానుంటాయి కాబట్టి నేను ఇక్కడ 3 గ్లాసులు చికెన్ ఉడకబెట్టుకున్న వాటర్ ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకుంటున్నాను. అండ్ సాల్ట్ కూడా చికెన్ ఉడికించేటప్పుడు నేను సాల్ట్ యాడ్ చేశాను కదా, చూసి సాల్ట్ యాడ్ చేసుకోండి. కొంచెం సాల్ట్ అండ్ నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంత బాగా కలిపి ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న రైస్ కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపి మూత పెట్టేసి రైస్ని ఉడికించేసుకుంటే మన రైస్ కూడా రెడీ అయిపోతుందండి. చాలా పొడి పొడిగా వస్తుంది రైస్. ఈ రైస్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. చికెన్ ఫ్రై రెడీ అయింది, ఇప్పుడు రైస్ కూడా రెడీ అయింది కదా. దీన్ని ఎలా సర్వ్ చేసుకోవాలో నేను చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ముందుగా ఫ్రై చేసుకున్న చికెను అండ్ రైస్ యాడ్ చేసి ఇలా స్పూన్ తోటి ప్రెస్ చేసిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి ఫ్లిప్ చేసుకుంటే మన chicken fry piece biryani or pulao ready అయిపోతుంది. ఇంతేనండి. దీనికి సపరేట్గా మళ్ళీ గ్రేవీ కానీ ఏం అవసరం లేదు. ఈ చికెన్కి ఉన్న గ్రేవీయే సరిపోతుంది. టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.